Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా, బాక్స్తో లడ్డు ఎలా అయితే ఉన్నాయి. ఇవి ఏంటంటే నేను ఈవినింగ్ మా పక్కింటి వాళ్ళు అయితే ఇచ్చారు. పిల్లలు ఉన్నారు కదమ్మా పెట్టు, చాలా మంచిదని చెప్పేసి. నిజంగా ఇవి చాలా మంచిది, ఎందుకంటే కొబ్బరి, బెల్లం, ఇంకా నువ్వులు పలుకులతో చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడడానికి ఎంత బాగున్నాయి, తినడానికి కూడా అంతే బాగున్నాయి. ఏదైనా పక్క పక్క ఊరోళ్ళు సిటీకి వచ్చిన తర్వాత పక్క పక్కనే ఉంటే అబ్బా థ్రిల్లే వేరు కదా. చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా ఇక్కడ ఉండరు, హాస్టల్లో ఉంటారు. ఇంకేం చేసినా కూడా పిల్లలకైతే పంపిస్తారు. చాలా మంచివారు కూడా. ఇంక ఈరోజు ఏం చేశానంటే మార్నింగే లేచి ఇంకా టిఫిన్ అది పెట్టేసి పిల్లలు కాయగూరలు ఇంక ఇంట్లో ఏం లేవని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా సింపుల్గా వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తాను. ఇంకా పాప లంచ్కి అని చెప్పేసి ఇంకా కూర చారు ఇవన్నీ వండాలి. ప్రజెంట్ అయితే కాయగూరలు కూడా ఏం లేవు, రేపు తెచ్చుకుందామని చెప్పేసి ఇంకా సింపుల్గా నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తాను. ఇంకా అలాగే బాక్సులు అయితే పెట్టేశాను. ఇక్కడ మా ఓడైతే వాళ్ళ అక్కకి అది అప్పుడే చేసి ఇంకా కుక్కర్ మూత తీసానో లేదు ఇంకా వాళ్ళ అక్కకి కట్టేస్తున్నాడు. కాలిపోతుందిరా అని చెప్పినా కూడా అస్సలు వినడం లేదు. వాళ్ళ అక్క బాక్స్ మూత గట్టిగా పెట్టేస్తున్నాడు. ఇక్కడ చూడండి, మా పాప కొన్ని ఆటలు ఆడుతుంది. వండుతున్నావమ్మా?
రైస్ వండేసాను, ఇంకా చికెన్ అవ్వలేదు, వండేస్తాను. తమ్ముడేమో ఆకలి అక్క అక్క ఆకలి ఆకలి అన్నాడు. నేను అప్పుడే వండేసాను.
ఏటేటి వండుతున్నావు చెప్పు?
రైస్ వండేసా, ఇంకా చికెన్ కూర ఇంకా వండలేదు. చికెన్ వండేస్తాను అన్నమాట.
ఓకే, తమ్ముడు కోసమేనా ఇన్ని వెరైటీలు? Okay, good.
నా డాలి కూడా ఇది స్పెషల్ స్పెషల్గా ఇది కూడా చేస్తాను.
నీ డాల్కా? Okay, good.
నేను కూడా.
నువ్వు కూడానా? మీ ముగ్గురు తింటారా?
మేము ముగ్గురు ఇంకా ఉన్నాయి కదా, ఈ డాల్కి, నాకు, ఇది ఈ డాల్కి, ఈ తమ్ముడికి.
ఓహో, మీ ముగ్గురికి 3 ప్లేట్లా? Okay, good.
అవని నేను ఉల్లబయ్య చిన్న కట్టుకుంటా, ఊహు చిన్న చిన్న కట్టుకుంటాను. ఊహు ఉల్లబయ్య ఓ నాయన, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.